Morning dear friends, this is Mansoor. So recent గా నేను ఇంతకు ముందు కూడా చాలా రీల్స్ అప్లోడ్ చేసా, చూసే ఉంటారు మీరు అందరూ. సో నేను మీ ముందుకు మళ్ళీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే, డైరెక్ట్ సెల్లింగ్ గురించి, నెట్వర్క్ మార్కెటింగ్ గురించి చాలా మంది ఏమనుకుంటారంటే ఇదేదో ప్రోడక్ట్స్ అమ్ముడు బిజినెస్ లెక్క చూస్తారు, సోప్ సెల్లింగ్ బిజినెస్ లెక్క చూస్తారు. సో నేనేం చెప్తున్నానంటే this is not soap selling business. Network marketing, direct selling is undoubtedly future of India. ఇలాంటి లగ్జరీస్ కార్లు రావు సార్. అదే మీరు సోప్ సెల్లింగ్ బిజినెస్ లో కానీ, ఇవాళ మీరు చాలా మంది అనుకుంటారు కదా, సబ్బులు అమ్ముకుంటారు, గవి అమ్ముకుంటారు, ఇవి అమ్ముకుంటారు అని. ఇలాంటి కార్స్ అస్సలకి రానికి ఛాన్స్ కూడా లేదు. చాలా కష్టపడితే మన అండర్లో ఒక మంచి టీమ్ ని ఫామ్ చేసి నెట్వర్క్ ను బిల్డ్ చేయడం ద్వారా ఇలాంటి లగ్జరీస్ కార్స్ అచీవ్ అవ్వడం జరిగింది. సో మీ అందరు కూడా ఎంటర్ప్రినర్ అవ్వాలని చెప్పి, నేను కూడా ఎంటర్ప్రినర్ అవుతా, నేను కూడా రెవల్యూషన్ లో జాయిన్ అవుతా, నెట్వర్క్ మార్కెటింగ్ లో నేను కూడా వర్క్ చేస్తా, డైరెక్ట్ సెల్లింగ్ గురించి నేను కూడా క్లారిటీ తెలుసు. Good morning Vestige, good morning dear friends. So this is Mansoor and Praveen. So నేను ఇంతకు ముందు మీకు చెప్పాను కదా, ఈ ఇండస్ట్రీని పరిచయం చేసింది నా ఫ్రెండ్ అని చెప్పి. సో ఇద్దరం కూడా బీటెక్ ఫైనల్ ఇయర్. సో చదువుకుంటూ ఈ బిజినెస్ ని పార్ట్ టైం చేస్తున్నాం. సో స్టార్టింగ్ నా ఫ్రెండ్ వీడియో నాకు చెప్పినప్పుడు అస్సలు బిలీవ్ చేయలే ఇండస్ట్రీని. సో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇద్దరం కూడా, ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ గురించి కానీ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కానీ ఎవరైనా చెప్తే ఫేక్ ఇండస్ట్రీ అని చెప్పే మైండ్ సెట్ నాది కూడా. ఎందుకంటే నాకు క్లారిటీ లేకుండే, ఎందుకంటే ఇంతకు ముందు నేను కూడా ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ లో ఇరుక్కున్నందుకు మంచి వచ్చినా అసలు బిలీవ్ చేయలే. సేమ్ ఇదే కన్వెన్షనల్ లో ఒక సెమినార్ కి ఇన్వైట్ చేస్తే జస్ట్ వచ్చి ఏదో వీని కోసం అటెండ్ అయ్యి వెళ్ళిపోయినా తప్ప అస్సలు క్లారిటీ తీసుకోవడానికి ఇష్టపడ ఇష్టం కూడా పడలే నేను. సో ఇవాళ ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నా మెంటర్ సైదుల్ సార్ గారి సెమినార్కి వెళ్ళి ఇవాళ నేను ఆయన మాట విని చాలా ఇన్స్పైర్ అయ్యి exact one year part time business చేస్తే ఇవాళ through direct selling and network marketing ఇవాళ నా వోక్స్ వ్యాగన్ వర్చ్యూస్ కారు, సేమ్ నా ఫ్రెండ్ ఆల్ట్రోజ్ కారు. సో ఇద్దరం కూడా ఒక లగ్జరీస్ లైఫ్ లీడ్ చేస్తున్నాం. So friends, my dear friends, ఇవాళ చాలా మంది జాబ్ లేక బయట ఇంజనీరింగ్ జాబ్స్ కోసం కానీ బయట చిన్న చిన్న పొజిషన్ ఉన్న వాళ్ళు కూడా ఏదో పదిహేను వేలకి ఇరవై వేల కష్టపడుతారు కదా. ఈ ఇండస్ట్రీలో నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ పై క్లారిటీ తెలుసుకుంటే వన్ ఇయర్ లో వన్ ల్యాక్ ఖచ్చితంగా తీసుకె తీసుకోవచ్చు. సో మన దగ్గర నెట్వర్క్ మార్కెటింగ్ పై క్లారిటీ మీకు కావాలనుకుంటే, డైరెక్ట్ సెల్లింగ్ గురించి మీకు తెలవాలనుకుంటే ఈ మంత్ ట్వంటీ ఎయిత్ మేము ఒక వేదా కన్వెన్షన్ లో ఐదు వేల మందితో ఒక పెద్ద సెమినార్ చేయబోతున్నాం. సో దానికి మీరు అందరూ కూడా అటెండ్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే direct selling is undoubtedly future of India. మీరు రాసి పెట్టుకోండి, ఇంకా వన్ ఇయర్ తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఇండియాలో booming industry. So thank you so much. Join the revolution. Good morning Vestige, good morning dear friends. So this is Mahindra Thar, new car added to our family finally. So leaders, నేను మీకు అందరికి చెప్పేది ఏంటంటే ఈ కార్స్, లగ్జరీ కార్స్ అన్ని కూడా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొన్నవే, ఎవ్వరు కూడా రిచ్ ఎవరు కొనలేదు. సో వెస్టీజ్ చాలా అంటే చాలా వండర్ఫుల్ ఇండస్ట్రీ. చాలా మందికి మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక లగ్జరీస్ కార్ లో తిరగాలని చెప్పి ఒక ప్రూవ్ చేసిన డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఇప్పుడు తెలంగాణ ఇండియాలో. సో లీడర్స్, ఆల్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇండస్ట్రీ పట్ల క్లారిటీ కావాలనుకుంటే, మీరు కూడా ఇండస్ట్రీలో వర్క్ చేయాలనుకుంటే ఒక్కసారి డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ పై క్లారిటీ తీసుకోవాలని చెప్పి నేను ఆ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఆ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఈ ఎండింగ్ వరకు మొత్తం కార్స్ మొత్తం మావే. ఇవాళ మేము ఫోటో షూట్ చేయడానికి రెడీ ఉన్నాం. సో మీ అందరు కూడా మాతో పాటు జర్నీ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా, మీరు కూడా లగ్జరియస్ కార్లో తిరగాలన్న అనుకుంటే నెట్వర్క్.